సభను అలంకరించిన పెద్దలు మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ గారికి వేదిక కలిగింది అలంకరించిన పెద్దలందరికీ వేదిక ముందు ఉన్న రైతు సోదరులకు నేను కూడా ఒక రైతునే సరే రాముడు గారు ఇప్పుడు దాకా చెప్పిన విషయం మీకు తెలుసు మేమైతే మనమైతే ఏ పార్టీని గురించి దోసుకొని కానీ కానీ బిల్డింగ్లు కట్టడం కానీ ఇది చేసుకునే సమస్య లేదు కాకపోతే ఇప్పుడైనా ఒకటే ఒక పద్దెనిమిది సంవత్సరాల కిందనే బిఆర్ఎస్ పార్టీ నుంచి పక్కనున్న సార్ మేము ఓడియడం కూడా జరిగింది మేము ఓడియడం కూడా జరిగింది ఆయన ఓడించిన గెలిచిన మీరు వస్తే సాయ సహకారాలు అందిస్తా అందిస్తానని చెప్పి ఆయన కార్యకర్తలు ప్రకాష్ గౌడ్ గాని కానీ ప్ప గాని శ్రీరా కానీ మిగిలిన నాయకులంతా మీ ఇద్దరు పార్టీకి వస్తే మీకు సాయం సహకారాలు అందించే ఏర్పాటు చేస్తామనే ఉద్దేశంతోనే వాళ్ళు మా అమ్మది బలపెట్టి ఆ ఆయన దగ్గరికి తోడుకొని పోయి ఆయనతో మాకు ఆయన హామీలు ఇప్పించి నేను సార్ కూడా చెప్పినా నేను అన్ని పదవులు అయిపోయినాయి నాకు ఇంకా మండలంలో చేసే పదవంటూ ఏం లేదు దయచేసి ఎంగుగా ఏదిగా పిల్ల పిల్లోడున్నాడు రాముడు గారు పైకి తెచ్చే నాకు అంతేసారు కానీ అంతకు తప్ప సమస్య నేను అని చెప్పడం కూడా జరిగింది పెద్దల్ని కోరుకునేది నేను ఒకటే నేను మేమేమో హామీ ఇచ్చి అంత అన్ని కోట్లు ఇన్ని కోట్లు మాకు మేము ముందు సమస్య కూడా ఏం లేదు దయచేసి సార్ బిఆర్ఎస్ పార్టీలో కూడా పది సంవత్సరాలు మేము కూడా కొనసాగినాము కొనసాగించిన కొనసాగిన ఇప్పుడు దాకా నైట్ పూట మేము గ్రామాలకు వెళ్ళాలనుకుంటే మాకు ఎంత ఇబ్బంది ఉందో ఎంత బాధపడుతున్నామో ఆ బాధలన్నీ మాకు చాలా తెలుసు సార్ మేము రాత్రి రాత్రి పూట టైం దానికి రిప్లైంట్ పోతాం కాబట్టి మిమ్మల్ని దయచేసి ఈ స్టేజ్ పైన మిమ్మల్ని కోరుకునేది ఒకటే ఆ రోడ్ బరే ఉంది సార్ ఏ మార్పు తీసుకోని దయచేసి మేము అందుకున్న గానీ ఆ రోడ్ని బాగు చేస్తానని మిమ్మల్ని సార్ అంతకి రెండోది ఒకటి ఇంతకుముందు చిన్నపల్ల చిన్నోపల్లె రిజర్వాయి నుంచి సర్వే జరిగింది సార్ ఆ సర్వే అంతటి కూడా ఆగిపోయింది ఆ చిన్నోపల్ల రిజర్వాయర్ నుంచి ఆర్డర్స్ కిరాలకి లింక్ కలిస్తే ఆ ఆర్డర్స్ ఆర్డర్స్ పనులన్నీ మాకు పడతామన్న ఒక ఉద్దేశం మీనే మిమ్మల్ని కోరడం జరుగుతుంది సార్ ఇంతకన్నా మేము ఆ నీరు అడగడం చేయడం మంచి చేయలేదు రేపు జరగబోయే కురుక్షేత్ర యుద్ధంలో కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తారని మరీ మరీ కోరుకుంటూ ఇచ్చిన పెద్దలందరికీ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ తీసుకుంటూ జై హింద్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్